మన టీమిండియా క్రికెటర్లను మూడు జనరేషన్స్ లాగా విభజిస్తే ప్రతి జనరేషన్లో ఒక స్టార్ క్రికెటర్ ఉంటారు కదా. అయితే ఆ స్టార్ క్రికెటర్లు అందరికీ ఒక కామన్ థింగ్ ఈ November తోటి ముడిపడి ఉన్నది. ఆ స్టార్ క్రికెటర్లు ఎవరు అంటే ఫస్ట్ జనరేషన్లో స్టార్ క్రికెటర్ అంటే చెప్పాల్సింది sunilgavaskar గురించి, సెకండ్ జనరేషన్లో అంటే sachin tendulkar, ఇక ఈ మూడో జనరేషన్లో అంటే కింగ్ కోహ్లీ. అయితే ఈ ముగ్గురికి కూడా November తోటి ఒక మంచి సంబంధం అయితే ఉన్నదన్నమాట. అది ఏంటిది అంటే 1987 November 5వ తారీఖు sunilgavaskar తన లాస్ట్ టెస్ట్ మ్యాచ్ అనేది ఆడిండన్నమాట. అదే విధంగా ఆ మ్యాచ్ తర్వాత కరెక్ట్ సంవత్సరానికి ఒక స్టార్ అదే రోజు జన్మించిండు, అదే కింగ్ కోహ్లీ. అయితే ఆ కింగ్ కోహ్లీ ఆ gavaskar రికార్డులన్నీ బద్దలు కొడతారని అప్పుడు ఎవరు ఊహించి ఉంటారు, కాకపోతే ఇప్పుడు బద్దలు కొట్టిండు. అదే విధంగా ఇక సచిన్ తోటి November ఉన్న సంబంధం ఏంటిది అంటే సచిన్ November తన ఇంటర్నేషనల్ క్రికెట్ ఎంట్రీ అనేది ఇచ్చిండు అనమాట. కరెక్ట్ కోహ్లీ పుట్టిన సంవత్సరం 10 రోజుల తర్వాత అంటే 1989 November 15వ తారీఖు sachin tendulkar ఇంటర్నేషనల్ క్రికెట్లోకి పాకిస్తాన్ తోటి జరిగిన మ్యాచ్లో ఎంట్రీ అనేది అయితే ఇచ్చిండనమాట. ఇదే ఈ ముగ్గురు స్టార్ క్రికెటర్లకు November ఉన్న సంబంధం. అయితే మరి ఇంకా వేరే స్టార్ క్రికెటర్ల గురించి వారి మధ్యలో ఉన్న ఇటువంటి కామన్ థింగ్స్ గురించి మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ చేసి నాకు చెప్పండి.